ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది గెలిచే అవకాశం ఇక్కడ జూబ్లీహిల్స్లో?
ఏ నవీన్ అన్నకనే ఏం ఏ రకంగా కూడా చూడు మంచిగా ఉన్నది.
ఎట్లా? ఎందుకు ఇంకా సునీత ముందు దీపక్ రెడ్డి ఉన్నాడు.
అమ్మ ఉన్నది, నాయన అలాగున్నాడు, అమ్మ అలాగున్నది. అమ్మకి నాయనకి చాలా తేడా ఉన్నది.
ఎందుకు నవీన్కే ఓటు వేద్దాం అనుకుంటారు?
ఒక మనసుపూర్వకంగా చెప్తున్నాం, అంత ఎక్కువ అది లేదు, మనసుపూర్వకంగా చెప్తున్నాం.
ఇప్పుడు కేటీఆర్ అంటుండు మేము ఓటుకు పదివేలు ఇరవై వేలు ఇచ్చానా కొంటామంటారు, ఎట్లుంటుంది అప్పుడు?
అవి కొన్ని ఇక చూడు, పైసలకి దిగజారిన వాళ్ళు ఓటు వేయరు, ఖతం అయిపోయింది. అంతకన్నా
ఎందుకు మీకు నవీన్ అంటే ఎందుకు అంత ఇష్టం? నవీన్ అంటే ఎందుకు ఇష్టం? అది
మేము చిన్నప్పటి నుండి వాళ్ళ ఎంబడి తిరిగిన వాళ్ళము. బస్ మంచోడు ఎట్లనే ఉండని ఎట్లనే ఉండని ఇప్పుడు రన్నింగ్ ఉన్నది కనుక వాళ్ళకి సపోర్ట్ చేయాలి
మంచోడేనా? మరి వాళ్ళ గవర్నమెంట్ ఉందని సపోర్ట్ చేస్తారా?
అంతనే, అంతకన్నా ఎక్కువ ఏం లేదు.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు షేక్ ఫరీద్, ప్రాపర్ Sangareddy.
ఓకే అన్న, thanks. ఎక్కడ ఉందా ఓటు మీకు? ఎక్కడ ఉంది?
ఈడ ఉన్నా సార్,
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు మొత్తం?
మా దగ్గర ఆరు రోడ్లు ఉన్నాయి, ఆరు రోడ్లు.
ఆరు ఓట్లు. ఎవరికి వేస్తారు?
అదే నవీన్ అన్నకేస్తాం one side సవాల్.
One side బీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు ఇస్తే
డబ్బులు ఇస్తే మేము ఇంతకు ముందుగా డబ్బులు ఇస్తే మేము తీసుకోలేం సార్.
తీసుకోలేదు.
అప్పుడు ఏముండే అంటే ఆయన మంచిగా సాయం చేసిన లాక్డౌన్లా కనుక వాళ్ళకి వేసినాము. అట్లా మంచి చేసినందుకు మంచి చేసిన అని చెప్పాలి.
Right అన్న, thank you.